హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇవాళ బంజారా కాడో అని బంజారాలకు స్పెషల్గా ఉంటుంది బంజారా కాడో అయితే చేయబోతున్నాం. బంజారా కాడో కోసం అయితే ఫస్ట్ బెల్లం, ఆ తర్వాత ఒక గ్లాస్ వాటర్, వేడి వాటర్, తర్వాత కాడో మసాలా అని ఉంటుంది, అది లేకపోతే మాత్రం ఓమా, కొంచెం ఓమా తీసుకోవాలి. ఓమాను మిక్సీ పట్టి పౌడర్ యూజ్ చేయాలి. కాడో కోసం అయితే ఇక ఓమా దంచుతున్నాను. ఫస్ట్ అయితే వాటర్ని అయితే వేడి చేసుకుంటున్నాను. ఈ కాడో అనేది బాలింతలు తాగితే తర్వాత గట్టిగా ఉంటారు, నడుము నొప్పి ఉన్న వాళ్ళు కూడా తాగొచ్చు. బాలింతలకు మాత్రం పక్క పనిచేస్తుంది. బాలింతగా ఉన్నప్పుడు మాత్రం మా బంజారా వాళ్ళు తప్పకుండా తాగుతారు. ఏ టైంలో తాగాలంటే మార్నింగ్ లేవగానే,
ఎర్లీ మార్నింగ్.
ఎర్లీ మార్నింగ్ లేవగానే ముఖం కడుక్కొని తాగాలి ఫ్రెండ్స్. అలా తాగితే చాలా హెల్తీగా ఉంటుంది. వాటర్ అయితే ఇలా ఈ విధంగా వేడి చేసుకోవాలి. నీళ్ళు వేడైనాక ఒక గ్లాస్లో పోసుకోవాలి. మళ్ళీ అదే గిన్నెలో కొంచెం ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడైనాక బెల్లం అందులో పోసుకోవాలి. బెల్లం వేసుకోవాలి.
అలా.
ఈ బెల్లం బాగా కరగాలి. ఇలాగే తిప్పుతూ ఉండాలి. బాగా కరగని కరిగిన తర్వాత వాటర్ పోసుకోవాలి. నేనైతే కొత్తగా ట్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. మా అమ్మ వాళ్ళు మా అత్తయ్య వాళ్ళు చేసేది నేనైతే కొత్తగా ట్రై చేస్తున్నాను. నిమిషానికి ఒకసారి ఇలా తిప్పుతూనే ఉండాలి. కొంచెం కరిగిన తర్వాత ఓమా పేస్ట్ వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, తిప్పుతూనే ఉండాలి. గ్లాస్ వాటర్ పట్టదు, కాకపోతే ఎక్కువ తక్కువ కోసం అని నేను ఎక్కువ వాటర్ హీట్ చేసుకున్నాను. ఈ విధంగా మొత్తం కరిగిపోయినాక ఇప్పుడు వాటర్ అనేది పోసుకోవాలి. కాడు రెడీ అయిపోయింది. నేనైతే ఫస్ట్ టైం చేశాను. ఎలా ఉంటుందో టేస్ట్ చూసి చెప్తాను, చూడండి ఫ్రెండ్స్. కాడో రెడీ అయిపోయింది. ముఖ్యంగా అమ్మాయిలకైతే బాగా యూజ్ అవుతుంది ఇది. అమ్మాయిలు కానీ లేడీస్ ఎవరైనా తాగొచ్చు. లేడీస్కి చాలా ఆరోగ్యకరంగా ఉంటుంది, ఎవరైనా తాగొచ్చు. జెంట్స్ కూడా తాగొచ్చు, కాకపోతే లేడీస్కి హెల్తీగా ఉంటుంది ఇది తాగితే.
ఫస్ట్ మా కోడలు అయితే ట్రై చేస్తుంది, ఎలా ఉందో చెప్పమ్మా.
Super.
Super. First time try చేసిన, మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్ నా లెక్క. ఓకేనా, బాయ్.